అన్నయ్య లాయర్ గారిని కలవడానికి వెళ్తున్నామని దాత్రి అంటే యాడికి పోయేది, ఎవరు యాడికి పోయడానికి వీల్లేదు, అందరూ గమ్మున ఇంట్లోనే ఉండండి అని వైజయంతి అంటుంది. అందరూ ఇంట్లోనే కూర్చుంటే వదిన్ని స్టేషన్ నుంచి ఎవరు తీసుకొస్తారు, ఎలా తీసుకొస్తారు అత్తయ్య గారు అని దాత్రి అంటుంది. ఎవరు ఎవరిని తీసుకురావాల్సిన అవసరం లేదు, పోలీసుల్ని వాళ్ళ డ్యూటీని వాళ్ళని చేయనివ్వండి అని నిషి అంటే, అదేంటి నిషి అలా మాట్లాడుతున్నావు అని దాత్రి అడుగుతుంది. నిషిక సరిగ్గానే మాట్లాడింది, అయినా తప్పు చేసిన కౌశికిని అండగా ఉండడం ఎంతవరకు కరెక్టు? నిజంగా కౌశికి తప్పు చేయకపోతే పోలీసులే వదిలేస్తారు, చేస్తే మాత్రం కౌశికి చేసిన తప్పుకి శిక్ష అనుభవించాల్సిందే అని కమలాకర్ అంటాడు. కౌశికి వదిన మనిషి ప్రాణాలు తీసిందని వదిన గురించి తెలియని పోలీసులు అనుకున్నా ఈ ఊరు వాళ్ళు అనుకున్న అర్థం ఉంది, కానీ మనం అనుకోవడంలో ఏ అర్థం లేదు మామయ్య గారు. 4 సాక్ష్యాలు 4 మాటలు మా వదిన నిజాయితీ ఏంటో చెప్పాల్సిన అవసరం లేదు. మా వదిన ఏ తప్పు చేయలేదు, చెయ్యదు కూడా అని దాత్రి అంటుంది. నీ మీదే ప్రాణాలు పెట్టుకొని బతుకుతున్న కౌశికి మీ ఈ మాటలు వింటే తను బతకదు. ఆ పిచ్చిది అంత ప్రేమ చూపిస్తుంటే మీ మనుషులో ఇంత ద్వేషం ఎలా పెంచుకోగలుగుతున్నారు అని సురేష్ అంటాడు. ఏం తంబి మేమేదో తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు అని కౌశికి మీ నాయన్ని కత్తితో పొడవడం మనందరం కల్లారా చూసాం కదా అని వైజయంతి అంటుంది. వదిన తప్పు చేసిందో లేదో తెలుసుకోవడం ఆదిలక్ష్మి ఆంటీ వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా అందుకే అలా అన్నా అని నిషి అంటుంది. నేను నా కుటుంబం ఏం చెప్పినా ఏం చేసినా మీ ఐదోతనాన్ని తీసుకురాలేం. నిజమేంటో నాకు తెలియదు, కానీ నాకు తెలిసిన నిజం మాత్రం మా వదిన తప్పు చేయలేదు, అందుకే విడిపించడానికి వెళ్తున్నాం పిన్ని గారు. బాబాయ్ గారిని చంపింది ఎవరైనా సరే న్యాయస్థానంలో కూర్చోబెట్టి ఆయన చావుకి న్యాయం జరిగేలా చూసే బాధ్యత నాది. వెళ్ళొస్తాం అత్తయ్య అని దాత్రి అక్కడి నుంచి వెళ్తుంది. కేదార్ అర్జెంటుగా లాయర్ దగ్గరికి వెళ్దాం పదా అంటూ దాత్రి కేదార్ని తీసుకుని వెళ్తుంది. కౌశికి మా నాయన్ని చంపిందన్న ఆలోచన కూడా నా మనసులోకి రాలేదు. మీరు మీ కూతుర్ని నమ్మకాన్ని, మీ కూతురికి పెంచిన పెంపకాన్ని నమ్మటం లేదు. మిమ్మల్ని చూసి జాలిపడాలో ఏం చేయాలో అర్థం కాలేదు అత్తయ్య అంటూ సురేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకోవైపు కౌశికిని సెల్లో వేసి లాక్ చేస్తారు. ఇంకా కౌశికి అందరి మాటల్ని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి దాత్రి కేదార్లు లాయర్ని తీసుకొని వస్తారు. ఇక భాగ్య కూడా అక్కడే ఉండడంతో భాగ్య నువ్వేం చేస్తున్నావు ఇక్కడ అని దాత్రి షాక్ అవుతుంటే, వదిన ఇక్కడ ఒకతే ఉంది కదా, పైగా కడుపుతో కూడా ఉంది, మీరు వచ్చే వరకు వదినకి ఏమైనా అవసరం ఉంటుందేమోనని వచ్చాను అని భాగ్య అంటే, thanks భాగ్య అని కేదార్ అంటాడు. లాయర్ గారు బెయిల్ పేపరు తీసుకొచ్చారు. కౌశికి బయటకు వచ్చేస్తుంది. ఏం కాదు అని సురేష్ అంటాడు. ఇక lawyer excuse me sir, Kaushiki గారికి బెయిల్ పేపర్స్ తీసుకొచ్చారా అని చూపిస్తూ ఉంటారు. కానిస్టేబుల్ వెళ్ళి కౌశికిని తీసుకురండి అని ఇన్స్పెక్టర్ అంటాడు. కౌశికి బయటకు వచ్చి ఏడుస్తూ ఉంటే, వదిన ఏంటిది చిన్నపిల్లలా ఏడుస్తున్నారు అని దాత్రి కన్నీళ్ళు తుడుస్తూ ఉంటుంది. నేను మామయ్య గారిని చంపలేను జగదాత్రి అని కౌశికి అంటే, అది మీరు మాకు మాటల్లో చెప్పాలక్క, మాకు తెలీదా అని కేదార్ అంటాడు. అవును కౌశికి, నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసు, అందుకే బెయిల్ తీసుకొచ్చాం, ముందైతే ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని సురేష్ అంటాడు. అవును వదిన, ఈ స్థానం నీది కాదు, నువ్వు ఉండాల్సింది కూడా ఇక్కడ కాదు, పద ఇక్కడి నుంచి బయటికి వెళ్దాం అని భాగ్య అంటుంది. కౌశికి గారు, మీకు వచ్చింది కండిషన్ బెయిల్ మాత్రమే, ప్రతిరోజు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలి, మాకు చెప్పకుండా స్టేట్ కానీ కంట్రీ కానీ దాటకూడదు అని ఎస్పీ గారు అంటే ఎస్ఐ గారు అంటుంటారు. కౌశికి ఇంకా పేపర్పై సంతకాలు పెడుతుంది. మీ అమ్మగారేమో తన భర్తని చంపిందని కౌశికి పైన కేసు పెట్టారు. ఆయన కొడుకైన మీరు కౌశికి గారిని విడిపించడానికి వచ్చారు ఎందుకు అని ఇన్స్పెక్టర్ అడుగుతుంటే, ఎందుకంటే మా వదిన గురించి మాకు తెలుసని దాత్రి చెప్తూ ఉంటుంది. మా వదిన తప్పు చేసిందంటే నమ్మదు, నా ఎవరు నమ్మరు అని దాత్రి చెప్తూ ఉంటుంది. కౌశికిలో ఒక మనిషిని చంపేంత క్రూరత్వం ఉండదని కేదార్ అంటుంటాడు. మీరు ఒకరు చెప్తున్నారు, సాక్ష్యాలు ఇంకొకటి చెప్తున్నాయి అని ఇన్స్పెక్టర్ చెప్తుంటాడు. మా వదిన తప్పు చేయలేదనేది ఎంత నిజమో, తప్పు చేసిన వాళ్ళు మా పక్కనే ఉన్నారనేది కూడా అంతే నిజం ఇన్స్పెక్టర్ గారు. ఒక్క రాత్రిలో మా ఇంట్లో సంతోషాలన్నీ ఆవిరి చేస్తే నేను మా నింద మా వదిన మీద పడగానే తప్పించుకున్నామని ఆనందపడుతూ ఉంటారు సార్. ఆ ఆనందాన్ని వాళ్ళకి ఎక్కువ రోజులు మిగల్చం, న్యాయం నుంచి తప్పించుకోవడం వాళ్ళ వల్ల కాదు అని దాత్రి అంటుంది. సరే చూద్దాం, మీ నమ్మకం నిజమవుతుందో ఆధారాలు నిజమవుతాయో అని కౌశికి గారిని తీసుకెళ్లొచ్చు అని ఇన్స్పెక్టర్ అంటే, ఇక దాత్రి కౌశికిని తీసుకొని ఇంటికి వచ్చేస్తుంది. Thanks భాగ్య, చనిపోయింది మీ నాన్నే అన్న ఆధారాలు నేనే తప్పు చేస్తున్నానని చెప్తున్నా, నాకు నిండగా నిలబడ్డా నువ్వు, ఇంత బాధలో ఉన్నా నాకు అండగా నిలబడ్డావు నువ్వు అని కౌశికి చెప్తూ ఉంటుంది. అదేంటి వదిన, నన్ను పరాయిదాన్ని చేసి మాట్లాడుతున్నావు, నిన్ను నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నువ్వు ఎలాంటి దానివో నాకు తెలీదా అని అంటుంది. అదేంటి కౌశికి, నువ్వు ఎలాంటి దానివో చెప్తే ఎవరో చెప్తే తెలుసుకునే పరిస్థితులు మేము లేము అని సురేష్ అంటాడు. మామయ్య చనిపోయిందన్న బాధలో అత్తయ్య గారు అలా మాట్లాడారు, కానీ నాకు తెలిసి అత్తయ్య గారికి కూడా తెలుసక్క నువ్వు ఏ తప్పు చేయలేదని, చెయ్యవని అని కేదార్ అంటాడు. మిమ్మల్ని నలుగురిలో నానా మాట్లాడినా, నిందించినా, నిలదీసినా మీ కోపం ఆ చేయి దగ్గరే ఆగిపోయింది వదిన. అలాంటి మీరు మామయ్య గారిని చంపుతారని మేమందరం ఎలా అనుకుంటాం వదిన? ఇది కన్నీళ్లు పెట్టుకొని కృంగిపోయి వెనకడుగు వేసే సమయం కాదు, ధైర్యంగా ముందడుగు వేయాల్సిన సమయం అని దాత్రి అంటుంది. నన్ను నమ్మి నన్ను ప్రేమించిన నలుగురు నా వైపు నిలబడ్డారు, నాకు ఇది చాలు అని కౌశికి అంటే, ప్రస్తుతానికైతే బెయిల్ వచ్చింది, కానీ కేసు స్ట్రాంగ్ అయ్యేలోపే అసలు రాత్రి ఏం జరిగిందో, బాబాయ్ గారు ఆ టైంలో బయటకి ఎందుకు వెళ్ళారు, అక్కడికి ఎవరొచ్చి బాబాయిని చంపారు, అది కనిపెట్టాలి వదిన అని దాత్రి అంటుంది. అవునక్క, పోలీసులు ఇన్వెస్టిగేషన్తో పాటు మనం కూడా మన సైడ్ నుంచి నిజం కనుక్కోవడానికి ప్రయత్నించాలి. అసలు నేరస్తులు న్యాయస్థానంలో నిలబెడితేనే నువ్వు నిర్దోషమని నమ్ముతారు అని కేదార్ అంటాడు. భాగ్య అన్నయ్య మీకు ఎవరిపైనైనా అనుమానంగా ఉందా అని దాత్రి ప్రశ్నిస్తూ ఉంటే భూపతి పెదనాన్న చేసుండొచ్చు కదా అని భాగ్య అంటుంది. నిన్న పొద్దున కూడా ఎలా గొడవ చేశారో మీరు చూశారు కదా, నాన్న చంపేస్తానని బెదిరించారు అని భాగ్య చెప్తూ ఉంటుంది. దాత్రి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నిన్న సాయంత్రం నుంచి భూపతి ఇంటికి కొత్త వాళ్ళు రావడం నేను కూడా చూశాను దాత్రి అని సురేష్ అంటాడు. అవునా, అయితే మనం ఖచ్చితంగా భూపతి మీద అనుపదపడాలి. ఇంకెవరైనా బాబాయ్కి శత్రువులు కానీ చంపేంత కోపం కానీ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని దాత్రి అడుగుతుంది. కాస్త ఆలోచించండి బావా, చిన్న క్లూ తెరిచినా దొరికినా మనకు చాలా హెల్ప్ అవుతుందని కేదార్ అంటాడు. నాకైతే ఎవరిపైన అనుమానం లేదు అని భాగ్య అంటే, అప్పుడు అవును జగదాత్రి, నాన్న కోపం ఉన్న ఊర్లో అందరితో బాగానే ఉండేవాడు, ఎవరికి ఏ సహాయం కావాలన్నా చేసేవాడు. అలాంటి ఆయనకి ఇలాంటి చావు వస్తుందని కల్లో కూడా ఊహించలేదు అంటూ సురేష్ బాధపడుతూ ఉంటాడు. తండ్రి లేని బాధని లోటుని ఎవరూ తీర్చలేరు అన్నయ్య, కానీ ఆయన చావుకి కారణమైన వాళ్ళని మాత్రం మనం వదిలిపెట్టకూడదు, శిక్ష పడేలా చేయాలి, అప్పుడే ఆయన ఆత్మ శాంతిస్తుంది అని దాత్రి అంటుంటే సురేష్కి ఫోన్ వస్తుంది. ఇంకా సురేష్ ఫోన్ మాట్లాడి పోస్ట్ మార్టం అయిపోయిందంట, హాస్పిటల్కి రమ్మని కాల్ చేశారు అని అంటే, సరే అన్నయ్య మీరు వెళ్ళండి, మేము వదినతో ఉంటామని దాత్రి అంటుంది. కౌశికి ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ తీసుకోకు అని అన్నీ సర్దుకుంటాయని చెప్పి సురేష్ అంటాడు. సరే మీరు జాగ్రత్త అని కౌశికి అంటుంది. ఇక సురేష్ భాగ్యం తీసుకొని అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకోవైపు యువరాజ్ మీనన్కి కాల్ చేసి సారీ బాయ్ అని చెప్తుంటే కాల్ కట్ చేసేస్తాడు మీనన్. ఏమైంది యువరాజ్, బాయ్ కోప్పడుతున్నాడా అని కమలాకర్ అంటే, అవును బాబాయ్, ఆ ఫంక్షన్ రోజు పరంతామయ్య కొంచెం లేటుగా వచ్చిన పని అయిపోయిండేది, ఆ ముసలోడు చచ్చి బతికాడు, లేదంటే నా చేతులతో నేనే చంపేసేవాడిని అని యువరాజ్ అంటే, ముందు గన్స్, తర్వాత ఫేక్ కరెన్సీ, ఇప్పుడైతే ఇది, ఏం చేసినా ఏదో ఒక అడ్డంకి, ఎవరో ఒకరు మన ఆపుతున్నట్టు అనిపిస్తుంది యువరాజ్. ఇంతకుముందు ఎప్పుడు ఇలా జరగలేదు, కొన్ని నెలలుగానే ఇదంతా జరుగుతుంది, ఏం చేసినా ఫెయిల్ అవుతుంది, ప్రతి ప్లాను ఫ్లాప్ అవుతుంది అని కమలాకర్ అంటాడు. ఎవరు ఆపుతున్నారో తెలియదు కానీ వాళ్ళని మనం ఆపుకుంటే బాయ్ మనల్ని బతకనివ్వడు బాబాయ్ అని యువరాజ్ అంటాడు. ఇప్పుడు ఎలానో ఆ ముసలోడు లేదు, ఇంట్లో అందరూ బాధలో ఉన్నారు. వెళ్ళి సురేష్ని పలకరిస్తున్నట్టు వెళ్ళి అది విగ్రహం తీసుకొచ్చేస్తే అని కమలాకర్ అంటాడు. వద్దు బాబాయ్, వాళ్ళు కానీ ఆ విగ్రహం మనం తీసుకెళ్ళినట్టు డౌట్ పడినా, ఆ విగ్రహం తీసుకెళ్ళినట్టు వాళ్ళు మనల్ని చూసినా, ఆ మర్డర్ మనమే చేసినట్టు పోలీసులు మనల్ని అనుమానిస్తారు అని యువరాజ్ అంటాడు. జేడీ కూడా నువ్వు ఎప్పుడు ఏ తప్పు చేస్తావని దొరుకుతావని ఎదురు చూస్తోంది, ఇప్పుడు కానీ దొరికితే అస్సలు వదిలిపెట్టదు అని కమలాకర్ అంటాడు. బావి దగ్గర పోయిన పేరుని తిరిగి సంపాదించాలన్నా నమ్మకం పెంచుకోవాలన్నా ఏదైనా పెద్దగా చేయాలి బాబాయ్ అని యువరాజ్ అంటాడు. అయితే మన పనితనం చూపించాల్సిన టైం వచ్చేసింది యువరాజ్ అని కమలాకర్ అంటాడు. అవును బాయ్, సరే కిందకి వెళ్దాం పదా, నిషికి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అంటూ యువరాజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. దాత్రి కేదార్ కలిసి కౌశికి ఇంటికి తీసుకొచ్చేస్తారు. నిషి వైజయంతి చూసి గునుక్కుంటూ ఉంటారు. కౌశికిని గుమ్మం మీద నిలబెట్టి హారతి పల్యం కౌశికి దగ్గరకు తీసుకొస్తుంటుంది దాత్రి. అన్నంత పని చేసింది ఆ దాత్రి, వదిన్ని విడిపించుకొని తీసుకొచ్చేసింది అని వైజయంతితో చెప్తూ ఉంటుంది. ఏ మాటకు ఆ మాటకి నిషి, మీ అక్క నీలా కాదు అని మొండిది అని వైజయంతి అంటుంది. మనకి ఒళ్ళు మండాలని కావాలనే రివెంజ్లు తీర్చుకుంటా పోతా ఉంది. పద అత్తయ్య, మనం ఏర్పాట్లో మనం ఉన్నాం కదా అని నిషి అంటుంది. ఇక దాత్రి కౌశికి దిష్టి తీసి లోపలికి రమ్మని పిలుస్తుంది. దాత్రి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని కౌశికి అంటుంది. అంటే యుద్ధం చేసి గెలిచొచ్చారు కదా వదిన, ఈ మాత్రం ఎంట్రీ ఇవ్వకపోతే ఎలా అని నిషి అంటుంది. ఎర్ర నీళ్ళు తీయడానికి యుద్ధమే రావాల్సిన పని లేదు, ఇంటా బయట గొడ్ల గోపుల కళ్ళేసుకుని దిష్టి పెట్టి వాళ్ళు ఉంటే చాలు అని సుధాకర్ అంటారు. బాగా చెప్పారండి, అయినా ఒక రకంగా యుద్ధం గెలిచొచ్చినట్టే నిష్కా అక్క అని. కాకపోతే యుద్ధం కత్తులతో కాదు కుట్రలతో, మన అనుకున్న వాళ్ళ మాటలతో జరిగింది, నువ్వు పదక్క అని కేదార్ అంటాడు. ఇక కీర్తి కౌశికిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ వచ్చేసింది కదా, ఇంకా నువ్వు ఏడవకూడదు సరేనా అని కౌశికి ఓదారుస్తూ ఉంటుంది. వదిన మీరు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి, నేను జ్యూస్ తీసుకొస్తాను అని దాత్రి అంటుంది. అమ్మ కౌశికి ఒక్క నిమిషం, నీతో మాట్లాడడానికి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ వస్తున్నారంట అని కమలాకర్ అంటే, ఇక్కడికి వస్తున్నారా బాబాయ్, ఎందుకు ఏమైంది అని కౌశికి అంటుంది. వచ్చేస్తుంటారక్క, ముందు నువ్వు వచ్చి కూర్చో అని యువరాజ్ అంటాడు. ఇక బోర్డు మెంబర్స్ వస్తారు, కూర్చోండి, కాఫీ ఏమన్నా తీసుకుంటారా కౌశికి అంటే, మీరు రిలీజ్ అయ్యారని తెలిసి మీతో మాట్లాడదామని వచ్చాం అంటే అది అని చెప్పడానికి బోర్డు మెంబర్స్ ఆలోచిస్తుంటే, ఇంతవరకు వచ్చి ఇక చెప్పడానికి మోమాట పడితే ఎలా సార్ అని నిషి అంటుంది. అదే కౌశికి, ఇప్పుడు నువ్వు కేసులో ఇరుక్కొని ఉండవు కదా, ఇప్పుడు అందులో కూర్చోవడానికి నువ్వు అర్హురాలు కాదట, అందుకే నీ స్థానంలో ఎవరిని కూర్చోబెట్టబోతున్నావో కనుక్కోవడానికి వచ్చారు అని వైజయంతి అంటే కౌశికి షాక్ అవుతూ బాధపడుతూ ఉంటుంది. అంటే వదిన వజ్రపాటి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మేనేజర్గా రిజైన్ చేయమని అడగడానికి వచ్చారా అని దాత్రి అంటుంది. కంపెనీ ఇంతెత్తు ఎదగడానికి, అందరూ తలెత్తుకుని తిరగడానికి కారణమైన వజ్రపాటి కౌశికి గారిని తన కుర్చీలోంచి దిగమని మీరందరూ నిర్ణయించుకున్నారు దింపడానికి అని మీరేం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా అని కేదారంటే, రే ఇది మా కంపెనీ, మా ఇంట్లో సమస్య అని యువరాజు కోప్పడుతూ ఉంటాడు. దాత్రి కోపంగా చూస్తూ ఉంటుంది. Please subscribe my channel.